Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మనందరం కూడా అంత్యకాల దినాల్లో, అపాయకరమైన దినాల్లో జీవిస్తూ ఉన్నాం. ఇటువంటి దినాల్లో మనం ఎక్కువ దేవునితో సహవాసం చేయాలి. ఎక్కువ దేవునికి మనం లోబడుతూ దేవుని పని చేయటంలో మనం ముందుండాలి. ఆదివారం మనము దేవుని సన్నిధిలో ఏ సమయానికి వెళ్తున్నాం పరిశీలన చేద్దాం. కొంతమంది పాటలు అయిపోయగలుగుతారు, కొంతమంది ఆరాధన అయిపోయగలుగుతారు, కొంతమంది వాక్యం చదువుతున్నప్పుడు, ధ్యానం చేస్తున్నప్పుడు వెళ్తూ ఉంటారు. కానీ లేఖనాలు పరిశీలన చేస్తే యోహాను సువార్త 20వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుంటే, ఆదివారం ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియ పెందల కాడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడినట్లు చూచాను. ఈవిడ మగ్దలేనే మరియ దేవుని సన్నిధికి ఈవిడ ఎప్పుడు వెళ్ళిందంట? ఆదివారమున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు. అంటే శిష్యులందరికంటే ముందు ఆవిడకి వెళ్ళింది. ఆవిడ వెళ్ళినప్పుడు చూస్తేనట సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉంది. అంటే ప్రభు సమాధిలో లేడు, ఆయన మరణాన్ని గెలిచి ఆయన మరలా ఈ భూమి మీద నివాసం చేశాడు కొంతకాలం. ఈ యొక్క రీతిగా మగ్దలేనే మరియ ఉదయకాలంలో దేవుని యొక్క సన్నిధికి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో అందరికంటే ముందు ఉండాలి. అందరూ వెళ్ళిన తర్వాత, పాటలు అయిపోయాక, ఆరాధన అయిపోయాక, వాక్యం చెప్తున్నప్పుడు వెళ్ళి కూర్చోవటం అనేది క్రైస్తవుడికి క్రమం కాదు. దేవునికి మనం అది ఇచ్చేటువంటి విలువ కాదు. దేవుని గౌరవించేవారు, దేవుని ప్రేమించేవారు దేవుని సన్నిధికి అందరికంటే ముందు వెళ్తారు. దేవుని సన్నిధిలో ఏమైనా పరిచర్య ఉందనేది, చాపలు వేసే పరిచర్య ఉందా, మందిరం కడిగే పరిచర్య ఉందా, మందిరం ఊడ్చే పరిచర్య ఉందా, ఇంకా ఏమైనా సేవకుని అడిగి అయ్యా నేను పరిచర్య చేయాలా అని అడిగి దేవుని సన్నిధిలో పరిచర్య చేయటానికి అందరికంటే ముందు వెళ్ళాలి. వీరు దీవించబడిన క్రైస్తవులు. ఇలాంటి వారిని దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు. దేవుని సన్నిధిలో ఏ పని చేయకుండా దేవుని సన్నిధికి ఆలస్యంగా వెళ్ళేవారు మరి ఆశీర్వాదం పొందుకోలేరు ప్రియమైన వాళ్ళు. ఎందుకంటే దేవుని పని చేయవాడంట అశ్రద్ధగా చేయకూడదంట. దేవుని పని చేయవాడు శ్రద్ధగా చేయాలి. కనుక నాకు ప్రియమైన వాళ్ళ, నువ్వు ఏ మందిరానికి అయితే వెళ్తున్నారో, మీరు వెళ్ళే మందిరానికి ఏ సమయానికి వెళ్తున్నారు? ఆలస్యంగా వెళ్తున్నారు? సేవకుడితో పదే పదే లేటుగా రావద్దని చెప్పించుకుంటూ అయినా లేటుగానే వెళ్తున్నారు. ఒకసారి పరిశీలన చేయండి, ఎందుకని మనం లేటుగా వెళ్తున్నాం? ఏది అడ్డుపడుతుంది దేవుని సన్నిధికి వెళ్తానికి మనల్ని?
పరిశీలన చేసుకుని దాన్ని తొలగించుకుంటే కనుక మనం వెళ్తున్న సంఘాల్లో మనమే అందరికంటే ముందుండే క్రైస్తవుడిగా, అందరికంటే ముందుండే విశ్వాసగా మనం ఇతరులకు మాదిరికరంగా ఉంటాం. అలా ఉన్నప్పుడే నీవు నిజమైన దేవుని బిడ్డగా పిలువబడతావు. ఆలస్యంగా వెళ్ళి అశ్రద్ధగా వెళ్ళటం వలన నీకు ఆసక్తి లేదని ఒకటే సాక్ష్యాన్ని నీవే ఇతరులకి చెప్తున్నావు. ఆ రీతిగా ఉండకుండా మనం దేవుని సన్నిధికి ఎర్లీగా వెళ్దాం, అందరికంటే ముందు వెళ్దాం. పాటలు కానించి ముగింపు ప్రార్థన వరకు ఉంటూ దేవుని ఆశీర్వాదాన్ని పొందుకుందాం. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.